Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Kakinada Jaggampeta to let board చూసి వచ్చిన ఓ ఇద్దరు వ్యక్తులు అద్దెకిల్లు కావాలి అని ఆమెను అడిగారు. ఆమె ఆ ఇంటి ఓనర్ పేరు సుబ్బలక్ష్మి. నేరుగా వాళ్ళని ఏదైతే టూలెట్కి ఉన్నటువంటి హౌస్ చూపించడానికి ముందు వెళ్ళింది, డా లాక్ ఓపెన్ చేసింది. ఆ తర్వాత ఈ అద్దె కోసమని వచ్చినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకరు ఫోన్లో బిజీగా ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నారు, ఇంకొకరు ఇక్కడ విజువల్లో కనిపిస్తోంది కదా, ఈ దొంగతనంకు సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఒకటి బయటకు వచ్చింది. ఆ దాని ప్రకారంగా ట్రేస్ అవుట్ చేసి ఇద్దరిని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. ఇంకొకడేమో ఈ స్టెప్స్ మార్గం పైన పక్కన అబ్జర్వ్ చేశాడు, ఒకవైపు ఒక లుక్ కిందకు వేసి. ఆ తర్వాత ఆమె తాళం తీసి లోపలికి వెళ్ళింది, రండి బాబు ఇల్లు చూసుకోండి అంటూ. అంతలోనే ఒకరు ముందే లోపలికి వెళ్ళారు, మరొక వ్యక్తి కాస్త బయట ఇంకెవరైనా వస్తున్నారా అని అబ్జర్వ్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఆమె ఫేస్ పైన స్ప్రే కొట్టి ఆ తర్వాత ఆమెను పడుకోబెట్టి ఆమె మెడలో ఉన్నటువంటి మూడున్నర తులాల గొలుసును లాక్కొని పోయారు. అక్కడి నుంచి వాళ్ళు వేసుకొచ్చిన చెప్పులు కూడా వదిలేసి పరుగు పెట్టేశారు. ఆ తర్వాత ఆమె స్పృహలోనికి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు అద్దె ఇల్లు కోసం కాదు, వచ్చిన వాళ్ళు దొంగతనం కోసం వచ్చారని ఆమె తేరుకొని ఆ తర్వాత పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మీడియాకి కూడా ఏం జరిగిందో ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ఇంతకు ముందే ఒక మహిళతో పాటు వచ్చి, మేడం మాకు ఇల్లు బాగా నచ్చింది, నేను మా తమ్ముని వాళ్ళని కూడా తీసుకుని వచ్చి చూపిస్తాను అనేటప్పటికీ ఈమెకు కూడా కాస్త ఐడియా ఉంది, ఆహా ఇంతకు ముందు వచ్చాడు కదా కుర్రోడు, అయితే ఇల్లు బాగా నచ్చుంటుంది, అతను అప్పుడు చెప్పినట్టుగానే వాళ్ళ తమ్ముడికి కూడా చూపించి ఓకే చేస్తారు అన్న ఆలోచనతో ఎలాంటి అనుమానం లేకుండా ఇల్లు చూపించాలనే ఉద్దేశంతోనే ఆమె ఎలాంటి భయం లేకుండా నేరుగా వెళ్ళింది. అయితే ఫేస్ పైన స్ప్రే కొట్టిన తర్వాత ఆమెను అలా స్పృహ కోల్పోయినాక ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు తెంపుకొని వాళ్ళు పారిపోయారు. అయితే ఇక్కడ ఈ నేరస్తుల్ని, ఈ దొంగతనానికి వచ్చిన వాళ్ళని పట్టించింది సీసీ కెమెరా. అందుకే ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని పోలీస్ శాఖే చెప్తోంది. ప్రతి చోట పోలీసుల రక్షణ ఉండలేదు కాబట్టి ఎప్పుడు ఎలాంటి నేరస్తులు ఎలా తెగబడతారో తెలీదు. దొంగతనాలకు వచ్చేవారు కూడా కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. వాళ్ళని కనిపెట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇల్లు అంటే తాళం వేసి ఉన్న హౌస్ను కూడా బ్రేక్ చేస్తున్నారు. తర్వాత ఇంట్లో అందరూ ఉన్నా, నిద్రమత్తులో ఉన్నా, టీవీలో మునిగిపోయినా, మనుషులు ఉంటుండగా కూడా చోరీలకు తెగబడే అంత చాకచక్యం దొంగతనం చేసే వాళ్ళకు ఉంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ, అది వాణిజ్య సముదాయాలైనా కావచ్చు, హౌసెస్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు, ఏ ప్రాంతంలోనైనా మీరు సురక్షితంగా ఉండాలి అంటే నేరస్తులు ఎవరైనా వస్తే వాళ్ళని పసిగట్టాలి అంటే సీసీ కెమెరా అనేది కంపల్సరిగా పెట్టుకోవాలని పోలీసులు ఎప్పటి నుంచో కూడా అవేర్నెస్ కల్పిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ సుబ్బలక్ష్మి గారి ఇంటి దగ్గర జరిగినటువంటి వ్యవహారం మొత్తం కూడా సీసీటీవీలో రికార్డ్ అవ్వడం వల్ల ఆ దృశ్యాలు ఇప్పుడు బయటకు వచ్చాయి, ఎంతో మందిని అలర్ట్ చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఎంత నమ్మకంగా వస్తున్నారో అంతలానే నమ్మించి ఇలా దొంగతనాలకు తెగబడుతున్నారు. కొన్ని సందర్భాల్లోనైతే వాళ్ళు ఒకవేళ గుర్తుపట్టేసిన, వాళ్ళు పెనుగులాడే క్రమంలో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేసినా చంపేయటానికి కూడా వెనుకడుగు వేయటం లేదు, దాడి కూడా చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, విశాఖపట్నంలో కూడా ఒక మహిళ ఆ ఇంటికే బ్యూటీ సర్వీస్ ఇవ్వటానికి వచ్చినటువంటి ఒక మహిళతో హెన్నా పెట్టించుకుందామని ఆమెని లోపలికి ఇన్వైట్ చేసింది. మెడలో మేడం కలర్ వేసినప్పుడు ఇదంతా కూడా అయిపోతుంది, చైన్ తీసి పక్కన పెడతారా అంటే అక్కడ కూడా ఒక నాలుగు తులాల గొలుసు ఆవిడ ఫ్రిడ్జ్ మీద పెట్టింది, కలర్ వేయించుకుంది. ఆ కోమాలో ఉంటుండగానే ఆ గొలుసు పట్టుకొని పారిపోయింది. సీసీ కెమెరాస్ అనేవి లేకపోవడం వల్ల ఆ మహిళ ఎవరు ఏంటి అనేది కొంచెం కనిపెట్టడం కష్టంగా మారింది. ఆ తర్వాత ప్రయోజనం ఏముంది, మన విలువైన వస్తువులు పోగొట్టుకున్నాక లబోదిబోమంటూ పోలీసుల దగ్గరికి పరుగులు పెడతా ఒక్కొక్కసారి ఇవి ట్రేస్ అవుట్ అవుతున్నాయి. ప్రాపర్టీ రికవరీలో మళ్ళీ మన వస్తువులు మనకి తిరిగి వస్తున్నాయి. లేకపోతేనో ఇప్పుడు ఉన్న పలంగా మనకి ఇంట్లో అత్యవసరమైనటువంటి ఈవెన్ పెళ్లి కోసం ఉంచినవి, మంచి కార్య శుభకార్యాల కోసం ఉంచినటువంటి అత్యవసరంగా ఉంచిన డబ్బులు, ఆ ఆరోగ్యం కోసం దాచిపెట్టుకున్న డబ్బుల్ని సైతం నమ్మించి మోసం చేసి లోపలికొచ్చి కొట్టేస్తున్నారు. ఇలాంటి కేటుగాళ్ళను పట్టించాలంటే కంపల్సరిగా సీసీ కెమెరాలు అనేవి అత్యవసరం. సో ఇక్కడ సుబ్బలక్ష్మి గారు చెప్పినట్టు కూడా అంతకుముందు ఈ ఇల్లు చూడడానికి ఒక మహిళతో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు మరొక పర్సన్తో పాటు వచ్చి తన పైన స్ప్రే అనేది కొట్టి ఆ తర్వాత స్పృహ కోల్పోయినాక మూడున్నర తులాల బంగారు గొలుసు లాక్కొని వెళ్ళిపోయారని. ఇక్కడ సీసీటీవీ వాళ్ళని పట్టించేసింది కాబట్టి పట్టుకోవడం కూడా చాలా ఈజీ అయింది. ఏది ఏమైనప్పటికీ కొన్ని సందర్భాల్లో దొంగతనాలు కాస్త ప్రాణాల మీదకు తెచ్చేటటువంటి ప్రమాదంగా కూడా మారుతున్నాయి. కాబట్టి బీ అలర్ట్. సో ఇంతకుముందు మనం సీజనల్గా దొంగతనాలు జరిగేవని చూసేవాళ్ళం. ఎండాకాలంలో సెలవులకి ట్రిప్పులకి వెళ్ళినప్పుడు ఎవరికి చెప్పకుండా వెళ్తే దాన్ని పసిగట్టి, ఎందుకంటే ఇప్పుడు దొంగలు రెక్కి నిర్వహించి మరి ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అదంతా అబ్జర్వ్ చేసుకొని మరి ఆ ఈ దొంగతనాలకు తెగబడుతున్నారు. ఇక్కడ ఈ ఇంట్లో కూడా ఆహా ఈ ఇంటికి మళ్ళీ మనం వెళ్ళిన అంకుల్ గారు ఉన్నా కూడా ఆంటీ గారే మనకి తాళాలు తీసి ఆ హౌస్ చూపిస్తారు కాబట్టి ఆంటీనే ఫోకస్ చేద్దామా అన్నట్టుగా వెళ్ళినట్టు ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే మరి ఆ సమయంలో ఎవరు లేరా అంటే సార్ ఉన్నారమ్మా, కానీ భోజనం చేస్తున్నారు, ఇంతకు ముందు వచ్చిన వాళ్ళే కాబట్టి నేనే వెళ్ళి చూపించాను అంటూ చెప్తుంది. ఇక్కడ చూసారా, మనం చాలా లైన్స్ నాలెడ్జ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి బీ అలర్ట్. కొన్ని చోట్ల గేటెడ్ కమ్యూనిటీస్లో సెక్యూరిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి కదలికలు అక్కడ నోట్ చేయాల్సి ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో అర్బన్ కావచ్చు, రూరల్ ఏరియాల్లో కావచ్చు, ఈవెన్ గుడులను కూడా టార్గెట్ చేసి దేవుడి నగల్నే దొంగిలించేస్తున్న స్థాయిలో ఉన్నవాళ్ళు మనుషులు మనమే మాత్రం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ మీకు ఇప్పటికే తెలుస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా మనం చాలా వీడియోలు పోలీస్ శాఖే రివీల్ చేస్తోంది. పలానా చోట దొంగతనం జరిగినప్పుడు, పలానా చోట హత్య జరిగినప్పుడు, పలానా చోట ఇంకొక అమ్మాయి పైన అఘాయిత్యం జరిగినప్పుడు వారు ఎలా తెగబడ్డారు, ఎలా రెక్కి చేశారు అనేది కూడా వారి ప్రతి ఒక్క నేరస్తుల ప్రతి ఒక్క కదలిక మనకి సీసీటీవీ అనేది ఒక పోలీసు శాఖ ఇస్తున్నంత సర్వీస్ని ఇస్తూ చూపెడుతుంది. కాబట్టి వీటి నుంచి మనం నాలెడ్జ్ తీసుకోవాలి, కేర్ఫుల్గా ఉండాలి. సో ఈ దొంగతనంకి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. సో మీరు కూడా be alert.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.